హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sreekari Fashions channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న టాపిక్ ఏంటంటే, నార్మల్గా మనం round neck అనేది పెట్టుకున్నప్పుడు ఈ రౌండ్ నెక్కి హెమ్మింగ్ పట్టీకి ఏం చేస్తాము, క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకుంటాము ఈ Hemming Patti స్టిచ్ చేసుకోవడానికి. ఒక్కోసారి మన దగ్గర క్రాస్గా తీసుకోవాల్సినంత సఫిషియంట్ క్లాత్ లేనప్పుడు స్ట్రైట్ పీస్తోనే ఈ రౌండ్ నెక్కి Hemming Patti అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు మీకు చూపించబోతున్నానండి. సో ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసి ఈ లైనింగ్ బ్లౌజ్ అండి, లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఫ్రంట్ బ్యాకు అదేవిధంగా స్లీవ్స్ కూడా అన్నీ రెడీ చేసి స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు Hemming Patti మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మన దగ్గర మిగిలిన క్లాత్లో నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్గా పీసెస్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. మీకు ఇంకా క్లాత్ తక్కువ ఉందంటే వన్ ఇంచు కూడా క్లాత్ తీసుకోండి. సో ఇక్కడ నేనైతే వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మనకు కావలసినంత క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకొని వీటన్నిటిని కలిపి వన్ బై వన్ జాయిన్ చేసుకోవాలండి. మామూలుగా బిగినర్స్ అయితే వాళ్ళు క్రాస్ పీస్ తీసుకొని దీన్ని క్రాస్ని జాయిన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారనమాట. సో అలా లేకుండా మీకు ఫాస్ట్గా అవ్వాలి బ్లౌజు, ఉన్న క్లాత్తోనే Hemming Patti వేసుకోవాలి అనుకుంటే అలాంటప్పుడు ఈ విధంగా స్ట్రైట్ పీస్తో కూడా ఈజీగా వేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఈ క్లాతులన్నింటినీ కూడా ఈ విధంగా జాయిన్ చేసుకున్నాను. మనకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి సగానికి ఫోల్డ్ చేస్తాం. లేదు మీకు క్లాత్ తక్కువ ఉందంటే ఒకవైపు మాత్రమే స్టిచ్ చేసుకోవచ్చు అండి, కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందామండి. ఈ స్ట్రైట్ పీస్ని తీసుకున్నాం కదా, దీన్ని పై వైపున ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసుకోండి. చేసుకొని బ్లౌజ్కి హుక్స్ పట్టీ దగ్గర నుంచి స్టార్టింగ్ స్టిచ్ చేసుకోవాలి అండి. ఇక్కడ కూడా మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కువ వెడల్పు అనేది వదలుకోకుండా చాలా తక్కువ, అంటే సన్నంగా అంటే పావించు కంటే తక్కువ వెడల్పు అనేది మనకి రావాలన్నమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు ఎంత తక్కువ మందంగా వస్తే మనకి Hemming Patti ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ స్టార్టింగ్ నుంచి అండి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఫ్రంట్ అనేది మనకి రౌండ్ కరువు తిరుగుతుంది కదా, ఈ రౌండ్ కర్వ్ తిరిగేది ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు కూడా చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ కర్వ్ అయిపోయిన తర్వాత మళ్ళీ షోల్డర్ వరకు నార్మల్గా స్టిచ్ చేసుకోవాలి. ఇదే అండి చిన్న చాలా ఈజీ టిప్ అన్నమాట. మీరు ఇలా కుట్టి చూడండి, ఎంత బ్రాడ్ round neck అయినా కూడా మీరు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది స్ట్రైట్ పీస్తో స్టిచ్ చేసుకునేటప్పుడు. సో ఇక్కడ షోల్డర్ నుంచి మళ్ళీ వెనక వైపుకి డౌన్కి కొంత దూరము స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి కర్వ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా మిడిల్లోంచి, ఆ కర్వ్ స్టార్ట్ అయ్యేప్పటి నుంచి మళ్ళీ ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ ప్లీట్స్ కూడా మనకి చాలా చిన్నగా పెట్టుకోవాలండి. పెద్ద పెద్ద ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ వెనక వైపు మందం వచ్చేస్తుంది. అట్లా లేకుండా చిన్న ప్లీట్స్ పెట్టుకుంటూ మళ్ళీ కింది వైపు మనకు కరెక్ట్గా యూ షేప్ వస్తుంది కదా, కింద రౌండ్ తిరిగే వెంబడి అంతవరకు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ రౌండ్ షేప్ కర్వ్ అయిన తర్వాత పై వైపుకి నార్మల్గా స్టిచ్ చేసుకోవాలండి. ఈ షోల్డర్ నుంచి మళ్ళీ డౌన్ వైపుకి కొంత దూరం నార్మల్గా స్టిచ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా, మళ్ళీ ఇక్కడ ప్లీట్స్ అనేవి పెట్టుకోండి. ఇక్కడ ప్లీట్స్ అనేది అటు ఇటు ఆపోజిట్ ఉండాలని ఏం లేదండి, ఎలా కావాలంటే ఆ విధంగా మీరు ప్లీట్స్ పెట్టుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం బ్లౌజ్ అంతా కూడా చిన్న కట్స్ అనేది పెట్టుకోండి. ఈ కట్స్ కూడా మనం హెమ్మింగ్ కోసం కుట్టు వేసాం కదా, అక్కడికి రాకుండా జస్ట్ కుట్టు దగ్గరికి వచ్చేలాగా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలండి. మళ్ళీ మీకు ఇక్కడ మధ్యలో ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ కానీ ఈ విధంగా దారాలు కానీ ఉంటే అవి నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకుంటూ కట్ చేసుకుంటూ ఇలా టక్స్ పెట్టుకోవాలి. టక్స్ కూడా ఈ ఫ్రంట్ వైపు కూడా అండి మనకి రౌండ్ షేప్ తిరుగుతుంది కదా, ఇక్కడ కూడా పెట్టేసుకోండి. తర్వాత ఈ Hemming Patti కోసం స్టిచ్ చేసాం కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పైన టాప్ స్టిచ్ వేసుకోవాలండి. సో ఇక్కడ టాప్ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా మీ కుట్టు ఎప్పుడు Hemming Patti కోసం తీసుకున్న క్లాత్ మీదే మీకు టాప్ స్టిచ్ రావాలి. అది ఇటువైపు బ్లౌజ్ పీస్ మీదకి రాకుండా నిదానంగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇదే విధంగా చివరి వరకు కూడా టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ sreekari Fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్లౌజ్ కటింగ్ వీడియోస్, అదేవిధంగా హెయిర్ స్టైల్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మళ్ళీ మనకి స్టార్టింగ్లో Hemming Patti స్టిచ్ చేసుకున్నాం చూడండి, అక్కడికి వెళ్ళి ఈ హెమ్మింగ్ పట్టీని ఈ విధంగా లోపల వైపుకు మడిచి హెమ్మింగ్ చేసుకోవాలి. లేదు అలా హెమ్మింగ్ చేసుకోకుండా తర్వాత చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఈ Hemming Patti వెంబడి కూడా నెక్ చుట్టూ దూరపు స్టిచ్ అనమాట, లాంగ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టుకొని మళ్ళీ హెమ్ చేసుకుంటాం చూడండి, అప్పుడు మీకు హెమ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. నార్మల్గా బిగినర్స్కి అయితే ఈ హెమ్మింగ్ అనేది కూడా వాళ్ళకి round neck హెమ్మింగ్ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. పైన నెక్ వెంబడి కూడా లాంగ్ స్టిచ్ వేసుకొని బ్లౌజ్ అంతా పూర్తయిన తర్వాత లాస్ట్లో హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు హెమ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు తీసేసుకోవచ్చండి.
ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ చేశానండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. కటింగ్ కూడా మీకు చాలా ఈజీగా నీట్గా అర్థమవుతుందండి. అంతే అండి, చూసారు కదా ఎంత ఈజీగా కూడా రౌండ్ నెక్కి క్రాస్ పీస్తోనే పని లేకుండా కూడా స్ట్రైట్ పీస్తో కూడా ఎంత డీప్ round neck అయినా బ్రాడ్ round neck అయినా కూడా మీరు ఈ విధంగా స్ట్రైట్ పీస్తో స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది మీకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీద మీకున్న డౌట్స్ కానీ లేదా మీ అభిప్రాయాన్ని కానీ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.